ఈరోజు అనగా September 20, 2024 అండి. మన గుంటూరు మిర్చి ఎగుమతి రాశి ముఠా తోలకం ముఠా కార్మిక సంఘం తరపున విజయవాడ వరద బాధితుల సహాయార్థం గుంటూ వెంకయ్య గారి ఆధ్వర్యంలో 40,000 రూపాయల సహాయం చేయటం జరిగినది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర సిపిఐ పార్టీ ప్రధాన కార్యదర్శి గుంగాల ఆంజనేయ కుమార్ గారు, మేడా హనుమంతరావు గారు, అలాగే కోట మాల్యాద్రి గారు, ఆకిటి అరుణా కుమార్ గారు, మన ముఠా మేస్త్రీలు, కార్మిక సోదరులు పాల్గొనడం జరిగినది. ఈ సహాయం అత్యంత తక్కువ సమయంలో ఇవ్వడం జరిగింది.
ఈ లోడింగ్ అన్లోడింగ్ ముఠా కార్మికులు బాగా అతి అతి తక్కువ టైంలో స్పందించి వెంటనే ఒక్క రోజులో 40,000 రూపాయలు వసూలు చేసి, మనలాగానే గుంటూరు నగరం ఎలాగైతే ముఖ్యంగా ఉందో, విజయవాడ నగరంలో వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సామాగ్రి మొత్తం కూడా కోల్పోయి తినటానికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి స్థితిలో మన ఏఐటియుసి తరఫున, పార్టీ తరఫున వాళ్ళందరికీ 1 లక్ష రూపాయలు, 2 లక్షల దాకా అందజేద్దాం అనేటటువంటి ఆలోచనతోటి ఉన్నాం. దాంట్లో నేను వెంకయ్య గారికి ఉన్నటువంటి ఆరోగ్య పరిస్థితిని కూడా బట్టి ఒక ప్రయత్నం చేయని చెప్పా. ఆయన కూడా ఒక ప్రయత్నం చేద్దామని వచ్చి కూర్చున్నాడు. ఆయన టార్గెట్ 15,000, 20,000 అవుతాయి అని అనుకున్నాడు. కానీ ఆయన అనుకున్న దానికంటే కూడా మీరు ఆయన మీద చూపించిన నమ్మకం, విశ్వాసం ఇదంతా కూడా గట్టిగా ఉంది.
ఇదే కాదు, ముఠా కార్మికులకు ఇటీవల ఎలాంటి సమస్యలు వచ్చినా నా సలహా లేకుండా వెంకయ్య గారు ఎప్పుడు కూడా అడుగు ఇలా ఇద్దరం మాట్లాడుకునే వాళ్ళమే, ఎలా చేద్దాం అనుకునే వాళ్ళమే, పనిచేసేది మాత్రం ఆయనే. అక్కడికి వెళ్ళి ఆ సేటు వాళ్ళతో మాట్లాడి ఆ పని జరగటం కోసం తాను అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా పార్టీ ఆఫీస్కి వచ్చి నాతో చర్చించి అక్కడి నుంచే యజమానులతోటి, ఎగుమతి యజమానులతోటి మాట్లాడి సెటిల్ చేసినటువంటి సందర్భాలు కూడా 4-5 ఉన్నాయి. ఇలాంటి నాయకుడు మీకు దొరకటం ఉపయోగకరమైనటువంటి విషయం. అందుకని మీ అందరికీ పేరు పేరున విప్లవాభివందనాల్ని తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా ఒకరోజు అనుకొని వెంకయ్య గారు, నేను, ఇంకా మనోళ్ళు మనం కూర్చొని మాట్లాడుకొని ఒక మంచి జనరల్ బాడీ మీటింగుని ప్లాన్ చేద్దాం. దానికి ఏఐటియుసి పెద్ద నాయకత్వాన్ని కూడా ఇక్కడ పిలిపిద్దాం. మనోళ్ళు 1800 మంది ఉంటే కనీసం 600-700 మందినైనా పిలిపించి అసలు కార్మికులేంటి, చట్టాలు, దానికి సంబంధించినటువంటి మనకు రావాల్సినవి ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఆ వైపున ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. అలాగే దిగుమతి వాళ్ళు కూడా మన దగ్గరికే వచ్చారు. వాళ్ళని కూడా నేనే డైరెక్షన్ ఇచ్చి నడుపుతున్నాం. ఇంకో రోజు వాళ్ళ మీటింగ్ కూడా ఒకరోజు పెట్టడం అనేది జరుగుతుంది. అది కూడా రిజిస్ట్రేషన్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ కొట్టుముట్ట, దిగుమతి కాదు కొట్టుముట్ట, ఆ కొట్టుముట్ట వాళ్ళది కూడా త్వరలో రిజిస్ట్రేషన్ అయిపోయినాక వాళ్ళ మీటింగ్ కూడా పెడతాం. ఏదైనా ఈ రెండు కవల పిల్లలు లాంటి, ఈ రెండు కూడా కవల పిల్లలు లాంటి, కవల పిల్లల్లాగా కలిసిమెలిసి పనిచేసుకునేటట్టుగా ఉండాలి. సమస్య వస్తే పరిష్కారం చేయడానికి వెంకయ్య గారు ఉన్నాడు. వెంకయ్య గారికి వెనక వెన్నుదట్టి నిలబడేటటువంటి మేము కూడా ఉన్నాం. ఈ రోజున మీరు అందించినటువంటి దాతృత్వానికి మీ అందరికి కూడా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, ఏఐటిసి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
సోదరులారా, ఈ రోజున అజయ్ గారు చెప్పినట్టు ఏదైతే మరి విజయవాడలో మరి బుడమేరుకు సంబంధించి ఏదైతే నష్టపోయారో నష్టపోయే వాళ్ళందరినీ కూడా ఆదుకున్న దాంట్లో భాగంగా మరి భారత కమ్యూనిస్ట్ పార్టీగా, ప్రజా సంఘాలుగా ఇప్పటికే అనేక రకాలుగా వాళ్ళని ఆదుకునే మార్గం చూస్తూ ఉన్నాం.
ముందుకురా.
అక్కడున్న స్థానిక పార్టీ ద్వారా ఏదైతే ఆ నేట మునిగిన వాళ్ళందరినీ కూడా ఓ పక్క ఆదుకుంటానున్నాం. అట్లాగే రెండో పక్క రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళని ఆదుకున్న దాంట్లో భాగంగా నిధి సేకరణ, ఓ పక్క వస్తువులకు సంబంధించి బియ్యానికి సంబంధించి బట్టలు ఇట్లాంటివన్నీ కూడా మరి సేకరించి వారు పంపే ఆలోచనలో ఉన్నాం. అట్లాగే నిన్నకు నిన్న మరి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మరి నిన్న కూడా బట్టలన్నీ కూడా కొత్తగా ఏదైతే వసూలు చేసిన డబ్బులన్నిటితోటి దుప్పట్లు, కండవలు ఇవన్నీ కూడా మరి పెద్ద ఎత్తున పర్చేజ్ చేయటం, అట్లాగే మరి సుక్కపల్లి రమేష్ గారి ఆధ్వర్యంలో వారు కూడా చీరలు ఇవన్నీ కూడా ఇచ్చి అక్కడ శంకర్ గారు వాళ్ళంతా కూడా పంచడం జరిగింది. ఈ రకంగా మరి వాళ్ళని ఆదుకున్న దాంట్లో భాగంగా ఒక పక్క సిపిఐగా చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా మరి అజయ్ గారు వెంకయ్య గారిని అడగటం, వారు మిమ్మల్ని అడగగానే మీ అందరు కూడా సహకరించి పెద్ద మనసు చేసుకొని మరి ఈ అమౌంట్ని ఒక 40,000 రూపాయలని మరి మొత్తం మీద ఒక గంట 2 గంటల్లో మీరు పోగు చేసి వాళ్ళని విజయవాడ వరద బాధితులను ఆదుకునే దానికి ముందుకు వచ్చినందుకు మీ అందరూ కూడా సిపిఐ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో కూడా ఏ సందర్భం వచ్చినా కూడా మీకు కమ్యూనిస్ట్ పార్టీ అన్ని వేళలా కూడా అందుబాటులో అండదండలుగా ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ
హనుమంతరావు గారు, ఏఐటీయూసీ సెక్రటరీ.
పెద్దలు, కామ్రేడ్స్, విజయవాడ గుంటూరు వరదలకి ఎంత నష్టపోయిందో మనందరం టీవీల ద్వారా చూసాము. అయితే విజయవాడలో గత 100 సంవత్సరాల క్రితం వచ్చిన వరదలు ఇవాళ వచ్చి కొన్ని పేటలు పేటలు కూడా కొట్టుకుపోయే పరిస్థితి వచ్చి చాలామంది కూడా ఊళ్ళు దాటి వెళ్ళిపోయారు. చివరికి అక్కడ పరిస్థితి అంటే మనుషులు నడుము లోతుల్లో ఒక డబల్ స్టేరు సెకండ్ స్టేర్ ఉంటే ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిపోయి ఆడ ఇబ్బందులు పడతా ఉన్న పరిస్థితుల్లో కమ్యూనిస్ట్ పార్టీ, ఏఐటీసీ, విద్యార్థులు, ఏఐఎస్ఎఫ్ వాళ్ళు, ఏవైఎఫ్ వాళ్ళు, రైతు సంఘాలు, కార్మికులు అందరూ ప్రధానంగా మన పార్టీ ఆధ్వర్యంలోనే అన్ని ముందుండి చేస్తూ వాళ్ళందరికీ ఏమేమి కావాలో వాళ్ళందరికీ మనం సహాయం చేస్తూ వాళ్ళని ఆదుకోవడం కోసం పెద్ద ప్రయత్నం చేశాం. అదేవిధంగా దాంతోపాటు మనకు చేతైన వరకు గుంటూరు, కృష్ణా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏఐటీసీ, సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో బియ్యం ఇచ్చాము, దుప్పట్లు ఇచ్చాము, అట్టాగే మామూలుగా అన్ని రకాల వస్తువులు ఇచ్చాము. దాంతోపాటు ఇవాళ ఆర్థికంగా కూడా మనం అన్ని చోట్ల నుంచి, అన్ని నియోజకవర్గాల నుంచి కూడా వసూలు చేసి ఇస్తాను. దానిలో భాగంగా నిన్న అజయ్ కుమార్ గారు వెంకయ్య గారికి ఒక మాట చెప్పగానే మానవత్వంతో, ఎందుకంటే మన కళ్ళతో చూస్తున్నది మన పక్కన ఉన్న విజయవాడని మనం కూడా ఆదుకోవటం కోసం చాలా మంచి మనసుతోటి మీరందరూ కూడా ఒక్క రోజులోనే 40,000 అంటే ఆషామాషి విషయం కాదు.
అందుకని మీరంత పెద్ద మనసుతోటి ఈ విజయవాడ వరద బాధితులకి, కృష్ణాబాయి అన్నిటికీ మనం కాపాడుకోవటం కోసం మానవత్వంతో సహాయం చేసిన మీ అందరికీ పేరు పేరున, మరి వెంకయ్య గారికి మీ అందరి పేరు పేరున ఏఐటీసీ తరఫున ఎప్పుడో ధన్యవాదాలు చెబుతున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో మన జిల్లా పార్టీ సెక్రటరీ గారు అజయ్ కుమార్ గారు ఏదైతే చెప్పారో ఆ విధంగా జనరల్ బాడీ వేసి ఏఐటీసీ రాష్ట్ర నాయకత్వం కూడా పిలిపించి ఇక్కడ మిర్చి యార్డులో ఒక బలమైన సంఘంగా మనం నిలబడి మన సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేసి అవసరమైతే మనం సాధించుకోవటం కోసం మీకు కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీసీ పూర్తి అండదండలు ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికి మరొకసారి పేరు పేరు ప్రతి ఒక్కరికి ఏఐటీసీ జిల్లా కమిటీ తరఫున ఎప్పుడో ధన్యవాదాలు చెప్తున్నాను.
ఏఐటీసీ జిల్లా అధ్యక్షులు అరుణ్ కుమార్.
పెద్దలారా, ఈరోజు ఏదైతే మీరు చేసినటువంటి సహాయం ఏదైతే ఉందో దానికి ఏఐటీసీ గుంటూరు జిల్లా పక్షాన నా తరపున ప్రత్యేకించి చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో విజయవాడ సంబంధించినటువంటి వరదలకు సంబంధించి చేతనైనటువంటి సాయం చేస్తూ ఉన్నారు. కానీ చెప్పినటువంటి ఒక గంటలోనే ఏదైతే మీరు చూపించినటువంటి ఆ మంచి మనస్సు ఏదైతే ఉందో దానికి ఏఐటీసీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అజయ్ గారు చెప్పినట్టుగానే రాబోయే రోజుల్లో ఇక్కడ మనందరం కూడా మరొకసారి మన ఏఐటీసీ సంఘాన్ని బలోపేతం చేయడంలో మనందరం కూడా పునరంకితం అవుతామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. కాంప్లెక్స్.
కూర్చో.